అనుకున్న సంఘటన రేపెండ్ మర్డర్ గా డిక్లేర్ చేసిన పోలీస్ శాఖవారు సభ్య సమాజం తలదించుకునే సంఘటన మంచిర్యాల జిల్లా దన్నేపల్లి మండలంలోని నంబాల గ్రామంలో జరిగినది పూర్తి వివరాలు పోలీస్ శాఖ వారు వెల్లడించారు దండపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో నంబాల విలేజ్ ఎస్ కాలనీలో ఒక దురదృష్టకరమైన సంఘటన ఒక అమానవీయమైన సంఘటన మానవత్వానికి తీవ్రటి మత్సైన ఒక బాలిక ఆరు సంవత్సరాల బాలికని సొంత రిలేటివ్స్ దగ్గరి రక్త సంబంధికులే రేప్ చేసి చంపివేయడం జరిగింది దీని వివరాలు ట్వంటీ ఫోర్త్ నవంబర్ సాయంత్రము మాకు ఎనిమిదిన్నర ప్రాంతంలో బాధితురాలి విక్టిమ్ యొక్క తండ్రి కాట్ ఇవ్వడం జరిగింది దాంట్లో వాళ్ళ ఇంటి పక్కలనే ఆడుకుంటున్న పాప ఏడుంబావు నుంచి ఏడు ఫస్ట్ లాస్ట్ చూసింది అమ్మాయిని ఏడు సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు లాస్ట్లో వాళ్ళు అమ్మాయి కనిపించట్లేదని చూసింది ఏడు గంటల నలభై నాలుగు నిమిషాలకు జస్ట్ ఇరవై ఐదు నిమిషాలలోనే అమ్మాయి కనిపించకపోయేసరికి ఇమీడియట్లీ కంప్లైంట్ చేయడం జరిగింది అదే రాత్రి ఎస్ఐ దండపల్లి తైసుద్దీన్ వాళ్ళ యొక్క టీము అండ్ సిఐ లెక్సెట్ పెట్ అందరు వెళ్ళి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతకడం జరిగింది ఇమీడియట్లీ మేము బాలిక కిడ్నాప్ కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసి స్పెషల్ టీమ్స్ పెట్టి ఆ విలేజీలో పక్కన ఉన్న కాటన్ ఫీల్డ్ ఎక్కువ ఉన్నది అండ్ గోదావరి కూడా అటే ఉంది కాబట్టి అటు సైడు ప్లస్ ఇంకా ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాలో ఇమిడి ఆ అమ్మాయి యొక్క ఫోటోలు కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది దానిలో భాగంగా మెదక్ జిల్లాలో ఇట్లాంటి పోలికలు ఉన్న అమ్మాయి కనిపిస్తుందంటే ఇమ్మీడియట్లీ ఒక టీముని ఎస్ఐ గారిని పంపించడం జరిగింది అక్కడ వెరిఫై చేస్తే అది కాదు ఈ ఎఫర్ట్స్ ఇట్లా కంటిన్యూ చేస్తుండగానే మనకు ట్వంటీ సెవెన్ ఉదయం ఈ ఏదైతే అమ్మాయి ఎక్కడి నుంచి అయితే ఆ కాలనీలో వాళ్ళ ఇంటి పక్క నుంచి మిస్ అయిందని మనకు కంప్లైంట్ వచ్చిందో దానికి పక్కలోనే ఒక బావిలో అమ్మాయి యొక్క మృతదేహము మనం సర్చింగ్ చేస్తున్న టైంలోనే దొరకడం జరిగింది ఇమీడియట్లీ ఫోరెన్సిక్స్ టీము అండ్ స్పెషల్ డాక్టర్స్ టీమ్స్ని పిలిపించేసి ఆ అమ్మాయి యొక్క బాడీని తీసిన తర్వాత అమ్మాయి మర్డర్ అయింది అండ్ పోస్ట్మార్టం డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం చూస్తే రేపు కూడా గురి అయింది అని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాంతోపాటు పోక్సో యాక్ట్లో అండ్ రేప్ కేసులో సెక్షన్ ఆల్టర్ చేసుకున్న తర్వాత ఏసీపీ మంచిర్యాల ప్రకాష్ గారు దాన్ని దర్యాప్తు చేసుకోవడం జరిగింది ఈ ఈ అమ్మాయిని ఎవరు చేసి ఉంటారనే ఉద్దేశంతో క్రమేణా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ విలేజ్లోనే ఉన్న శనిగరపు బాపు ఏ వన్ను యాభై యాభై రెండు సంవత్సరాలు వాళ్లకు అమ్మాయికి పెద్దనాన్న వరుస అవుతాడు తర్వాత ఊపారపు సతీష్ అతను పక్కనే ఇంటి అతనే ఉంటాడు ఇతనికి నలభై సంవత్సరాలు వీళ్ళిద్దరి చరిత్ర ఏమిటంటే బాపుకు పెళ్ళయ్యి ఆరు సంవత్సరాల క్రితం భార్య చనిపోయింది ఈ ఉపారపు సతీష్ ఏ టూకి పెళ్ళయ్యి తొమ్మిది సంవత్సరాల క్రితం భార్య వదిలిపెట్టి వెళ్ళిపోయింది ఇద్దరు ఒంటరిగా ఉంటారు వీళ్ళు సెల్ ఫోన్లో చూస్తూ కొన్ని ఉద్రేక సెక్స్వల్ ఉద్రేకమైన పరిస్థితి సృష్టించుకొని ఇట్లా ఎవరైతే లేడీస్ అట్లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఎట్లా చేయాలనే ఆలోచనతోటి వాళ్ళ యొక్క ఆలోచనలు ఎక్స్చేంజ్ చేసుకుంటారు ఈ క్రమంలోనే ఈ అమ్మాయిని చిన్నపిల్లలైతే ఎవరు ఎవరికి అనే ఉద్దేశంతో ఈ అమ్మాయిని గత వన్ మంత్ క్రితం నుంచి కూడా ఈ అక్కడ ఉన్న పిల్లలకు ఈ కుర్కురే లాంటి చాక్లెట్ లాంటివి కొనిపిస్తూ ఉంటారు ఈ ఎప్పుడైతే ఆ తల్లిదండ్రులు కూడా వీళ్ళపైన అనుమానం ఉంది అని అమ్మాయి చనిపోయిన తర్వాత చెప్పడం జరిగింది దాంట్లో భాగంగా అక్కడ ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ కలెక్ట్ చేసి వీళ్ళని అను ఆ రోజు నుంచి వీళ్ళు కూడా పరారీలో ఉన్నారు తప్పించుకొని తిరుగుతున్నారు ఈరోజు సిద్ధి వినాయక హనుమాన్ టెంపుల్ దగ్గర వీళ్ళని పట్టుకొని విచారిస్తే నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది స్పంచ్ చట్ట ప్రకారము వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తున్నాము కోర్టులో ప్రొడ్యూస్ చేసి ముఖ్యంగా ఈ కేసులో గౌరవ రామగుండం కమిషనర్ శ్రీ అంబర్ కిషోర్ జ ఆదేశం మేరకు ఈ కేసుని ఒక స్పెషల్ కేసుగా పరిగణించి మానవత్వానికి మచ్చగా ఉంది కాబట్టి ట్రాక్ కోర్టు ద్వారా ఇమ్మీడియట్లీ పూర్తి ఎవిడెన్సెస్ అన్నీ కూడా కలెక్ట్ చేసినాము ఏ ఒక్క ఆధారాన్ని కూడా మిస్ చేయకుండా కలెక్ట్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా త్వరలోనే నిందితులకు శిక్ష పడి సమాజంలో ఒక మెసేజ్ రావాలనే ఉద్దేశంతో గౌరవ సిపి గారు ఆదేశించడం జరిగింది దానిలో భాగంగానే జిల్లా జడ్జి గారికి కూడా లెటర్ రాస్తున్నాము ఇది స్పీడ్ ట్రయల్ అయిపోయి నిందితులకు హండ్రెడ్ పర్సెంటేజ్ శిక్ష అవుతుంది ఇది కాబట్టి ఈ సందర్భంలో తల్లిదండ్రులకు కూడా విజ్ఞప్తి ఎవరైనా చిన్న పిల్లలు అట్లా ఉన్న అమ్మాయిలు ఉన్నా ఈ అఘాయిత్యాలు బాలికల మీద జరిగేటి పోక్సో కేసులు అనేటి అన్నీ కూడా దగ్గర వాళ్ళతో అవుతున్నాయి ఎవరైతే పిల్లలు ఈ ఈ పాప అక్కడ అందరూ ఉన్నారు ఏడు ఊర్లలో ఏడు గంటల పదిహేను నిమిషాలంటే ముందు వెనక అందరు కూడా ఆ ఏరియాలో ఈ చలిమంట కాపుకుంటున్నారు అక్కడ ఉన్న అందరిని అడిగిన ఎవరిని అడిగినా కానీ అమ్మాయి మొత్తుకుందని ఎవరు మనకు చెప్పలేదు రీజన్ ఏంటి అంటే వీళ్ళిద్దరూ తెలిసిన వాళ్ళు ఎప్పుడు అమ్మాయికి చాక్లెట్ అది చేసుకొని మచ్చిగా చేసుకున్నారు కాబట్టి పిలవగానే అమ్మాయి వెళ్ళిపోయింది కాబట్టి ఒక కన్నేషుంచాలే ఇట్లాంటి ద్రోహుల పట్ల పిల్లలకు కూడా మంచి చెడు అన్నీ చెప్పాల్సిందిగా కోరుతున్నాము ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి రిపోర్టు అయిన కానించి ఇప్పటి కంప్లీట్ ఆధారాలతో సహా సేకరించి ఉన్న ఏసీపీ మంచిర్యాల ప్రకాష్ గారు అండ్ సిఐ లక్సెట్పేట రమణమూర్తి గారు అండ్ ఎస్ఐ దండపల్లి టైసున్ గారు అండ్ ఎస్ఐ లక్సెట్పేట సురేష్ అండ్ ఎస్ఐ జన్నారావు అనూష మరియు హెడ్ కానిస్టేబుల్ గౌసు గంగానాయకు వసంత్ జహీర్ ఆనంద్ మిగతా సిబ్బంది అందరూ దీంట్లో కష్టపడ్డారు ఈ కేసులో మాత్రము ఖచ్చితంగా ట్రాక్ కోర్ట్ ద్వారా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈ నిందితులకు శిక్ష పడేంత వరకు గౌరవ సిపి గారు మేము కంటిన్యూషన్ మానిటరింగ్ చేస్తాము ఖచ్చితంగా ఆధారాలు సైంటిఫిక్ ఆధారాలు కూడా సేకరించినాము థ్యాంక్ యూ